జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించు. నీకు తోడుగా ఉంది nine TV bhakti.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. nine TV bhakti ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనకి దీపావళిలో దీపావళి పండగప్పుడు మహాలక్ష్మిని పూజించేటప్పుడు అసలు దీపాలు ఎలా పెట్టాలి, ఎన్ని పెట్టాలి అనేది తెలుసుకున్నాము. మరి ఎలా పెట్టాలి, ఏ మంత్రంతో ఆరాధించి పెట్టాలి అంటే కనుక చిన్నగా టిప్స్ లాగా ఇస్తాను, అది పాటించండి. మొదట సాయంత్రం సమయంలో సూర్యాస్తమం తర్వాత ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది లోపు మీరు అమ్మవారి పూజతో పాటు దీపారాధన కూడా అయిపోవాలి. ముందుగా ఆ ప్రదోష సమయంలో దీపారాధన చేసుకోండి. అయితే మొదటిగా గణపతి దీపాన్ని వెలిగించండి ప్రప్రథమంగా. తర్వాత లక్ష్మీ దీపాన్ని వెలిగించండి రెండవది. మూడవది కుబేర దీపాన్ని వెలిగించండి. ఈ మూడు తప్పనిసరి. ఆ తర్వాత మీ ఇష్టం, పదమూడు పెట్టుకుంటారా ఇరవై ఒకటి పెట్టుకుంటారా అనేది మీ ఇష్టం అన్నమాట. తర్వాత దీపం వెలిగించేటప్పుడు ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ అని అనుకుని మనము దీపాన్ని వెలిగిస్తాము. తర్వాత ఇంటి తలుపు దగ్గర అంటే అమ్మవారి పూజా మందిరం దగ్గర వెలిగించేస్తాము. కాకుండా ఇంటి ప్రధాన ద్వారం దగ్గర తూర్పు ముఖంగా ఈ దీపాల వరుసను పెట్టుకుంటాము. తర్వాత కొంతమందికి అవకాశం లేనప్పుడు దేవాలయానికి వెళ్ళి కూడా మనము దీపాలను పెట్టుకోవచ్చు. అయితే దీపాలు రాత్రంతా వెలిగేలాగా చూసుకోండి. కొంచెం అంటే తక్కువలో తక్కువ మనకి పన్నెండు వరకు వెలిగేటట్టుగా, అంటే అర్ధరాత్రి పన్నెండు వరకు వెలిగేటట్టుగా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. చాలా మందివి ఒక గంట గంటన్నర తర్వాత ఘనమైపోతుంటాయి. అలా కాకుండా కొంత సమయమైనా ఉండేటట్టుగా జాగ్రత్తలు తీసుకోండి. అయితే అయితే దీపావళి రోజున ప్రత్యేకించి వ్యాపారస్తులకు అప్పు ఇచ్చే ప్రయత్నం చేయకండి. ధన రూపంగా మీ చేత్తో మీరు ధనాన్ని బయటకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనీ ట్రాన్సాక్షన్స్ అనేవి చెయ్యకండి, మొదటి పాయింట్. రెండవది, పాత బకాయిలు కూడా వసూలు చేసుకోకండి. ఈ రోజు ఎవరైనా మీకు డబ్బులు ఇస్తాము అని అన్నప్పుడు అయ్యో ఇవ్వడమే గ్రేట్ కదా తీసేసుకుందాము అని అనుకుంటారు కదా, అలాంటివి చేయకండి. అలా తీసుకున్నట్టయితే కనుక మీ సొమ్ము మీరే తిరిగి తీసుకున్నట్టయినా కానీ దారిద్ర్య శక్తులు ప్రేరేపిస్తాయి. అంటే మీకు ఆ దరిద్రం ఎక్కువగా ఆహ్వానించినట్టు అవుతుంది. కాబట్టి ఒకవేళ వాళ్ళు ఇస్తాను అంటే కనుక తరువాత తీసుకుంటాను అని చెప్పో, లేదా అంటే ఆ వేరే వాళ్ళకి మీకు కాకుండా మీ వ్యాపార సంబంధిత వ్యక్తులు కాకుండా మీరు నమ్మదగిన వ్యక్తులకి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇది ఓన్లీ వ్యాపారస్తులకు మాత్రమే సుమా, ప్రతి ఒక్కరికి కాదు. అయితే వాద వివాదాలు కానీ, లేదా అంటే హింసాత్మకమైన మాటలు కానీ, ఆ చెయ్యకూడని పనులు చేయడం కానీ, అనగా మద్యం సేవించడము, మాంసాహారం చేయడము, దాంపత్యం చేయడము, ఇలాంటి పనులు, అబద్ధాలు చెప్పడము, ఏదైతే దేవుడికి ఇష్టమే కాదో ఆ పనులు ఈ రోజు చెయ్యకుండా ఉండాలి తప్పనిసరిగా. తర్వాత రాత్రి పూజ అనంతరము దుకాణం మూసేసే ముందు దీపాలని ఆర్పకండి. తర్వాత చాలా మంది గుమ్మడికాయలు అక్కడ కొడుతూ ఉంటారు. గుమ్మడికాయలు కొట్టేసిన తర్వాత దానికి పసుపు కుంకుమ పెట్టడము అలాంటి పనులు చేయొద్దు. ఆ దాని మీద ఉన్న దీపాన్ని మాత్రము ఆర్పకండి. దీపాన్ని ఆర్పాము అంటే దాని అర్థం ఏంటంటే కనుక అసలు ఆర్పడం అన్న మాటే అనకూడదు. దీపం ఘనమైంది అని చెప్పాలి తప్ప దీపం ఆరిపోయింది అనేది చెప్పకూడదు. దీపం ఆరిపోయింది అంటే అంటే దాని అర్థం ఏంటంటే కనుక ఆ మన శరీరంలోంచి జీవుడు వెళ్ళిపోయాడు అని అర్థము. కాబట్టి అట్లాంటి చెడు మాటలు మాట్లాడకండి. దీపాన్ని ఘనమయ్యింది అని చెప్పండి. ఘనము అంటే ఎప్పుడూ ఎక్కువగా ఉండడము అని అర్థం అన్నమాట. కాబట్టి దీపం ఆరిపోయింది అని అనవద్దు. దీపాన్ని ఆర్పి అంటే అక్కడ ఆ దాన్ని ఆపేయకుండా చూసుకోండి, వెలుగుతూ ఉండేలాగా చూసుకోండి. దీన్ని లక్ష్మీ దీపం అంటాం కాబట్టి మీరు తలుపులు మూసేసుకుని తాళం వేసేసుకుని ఆ దీపాన్ని అలాగే ఉంచి వచ్చేసేయండి తప్ప ఆపైతే మాత్రం రాకండి. తర్వాత ఈ రోజు ఏ ఏ దానాలు ఇస్తే మనకి రెట్టింపు అవుతుంది అంటే కనుక ముందుగా తిలదానం ఇచ్చినట్టయితే శని దోషాలు ఉండి ఉంటే అది మీ జాతకంలో కావచ్చు, గోచారరీత్యా కావచ్చు, శని బాధలు ఉండి ఉంటే కనుక అవి తొలగిపోతాయి. తర్వాత గోమయ దీపదానము అంటే ఆ గోవు గోవుతో అంటే గోవు మూత దీంతో చేస్తారు కదా, గోమయ దీపాలు అంటారు, అవి మనకి దొరుకుతాయి. ఆ దీపాన్ని వెలిగించి ఆవు నెయ్యితో వెలిగించి దానంగా ఇచ్చినట్టయితే కనుక పాపనాశనము అవుతుంది. గతంలో మనం చేసిన పాపాలు ఏమైనా ఉంటే అవి క్షయమైపోతాయి. తర్వాత ఆవు పాలతకు దీపం వెలిగించి అంటే ఆవు పాలతో దీపాన్ని ఆవు పాలతో దీపాన్ని వెలిగించడం అవుతుందా అని అంటారు కదా, ఆవు పాలతో తీసినటువంటి నెయ్యను ఉపయోగించి దీపాన్ని వెలిగించి ఇచ్చినట్టయితే కనుక ఐశ్వర్య వృద్ధి అయ్యే అవకాశం కనబడుతోంది. తర్వాత గుడి వద్ద అంటే మీ ఏదైనా గుడి ఉంటే కనుక ఆలయం దగ్గర బెల్లము బియ్యము మీ యథాశక్తి దానంగా ఇచ్చుకున్నట్టయితే కుబేరుడి యొక్క కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. ఈ రోజు మనము ఈ యొక్క దానాలు ఇవ్వడము, వ్యాపారస్తులైతే ఆ నియమాలు పాటించుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలతో పాటు ఆ లక్ష్మీ కుబేర విశ్వకర్మల యొక్క ఆశీర్వాదంతో మనము దినదిన ప్రవర్ధమానంగా ఉండడంతో పాటు అష్టైశ్వర్యాలు, కుటుంబ క్షేమము, సంపదలతో ఎప్పుడు చల్లగా ఉంటాము. ఇది మనకి మన పండితులు ఋషులు ఇచ్చినటువంటి శాస్త్ర వాక్యమే కానీ మరి ఒకటి కాదు. ప్రతి ఒక్కళ్ళకి అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందాలి అని కోరుకుంటూ నమస్తే.